ఆ పథకాలు ఇవ్వడానికి ఇక్కడికి ఎందుకు వచ్చాడు వాడు ఇక్కడికి? వాళ్ళందరూ
మన ఇండ్ల గురించి, మన భూముల గురించి కావాలి.
ఆ పథకాలు ఇవ్వడానికి, ఓట్లు మరి ఓట్లు ఇక్కడ వేయించుకోవడానికి వచ్చాడు వాడు ఇక్కడికి. ఓట్లు పనికి వచ్చి మనవి, మన ఓట్లు ఎందుకు పనికి వచ్చి వాడికి ఇక్కడికి? ఇక్కడ రాకూడదు, మూసి పక్కకి రాకూడదు వాడు. మరి మూసి ఓట్లు కావాలా వాడికి? ఎలా తీస్తాడు ఇల్లు? ఎవరికి ఉంది అధికారం? ఎందుకు తీస్తాడు వాడు? మా ఇల్లు మాకు కావాలి అంతే. మేము ఊరుకునేది లేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీకు లేడీస్ అందరూ ఊరుకోరు. ఇక్కడ అందరివి ఆడవాళ్ళ పేరు మీద ఉన్నాయి. నువ్వు ఆడవాళ్ళకి న్యాయం చేస్తానన్నావు, ఆడవాళ్ళకి నువ్వు అన్యాయం చేస్తున్నావు. ఊరుకునేది లేదు, ముందే చెప్తున్నా. మేమందరం ఎంత ధర్నా కన్నా దిగబడతాం. మీ ఇంటి ముందు మేము ధర్నా చేస్తాం. నువ్వెలా సుఖంగా ఉంటావని మేము చూస్తాం. మీ ఇంటి ముందే మేము చేస్తాము. చూసుకో రేవంత్ రెడ్డి, నువ్వు ఎంతమంది సమాధులు కట్టుకొని నువ్వు ఇది చేస్తావో. నీకు ఏ ప్రాజెక్టులు కట్టుకుంటావో ఇక్కడ, నీకు ఎంత లాభం లేకుండా నువ్వు ఇంతమంది పేదవాళ్ళ గుండెల్లో కొడుతున్నావో మాకందరికీ తెలుసు. కోట్ల ఆస్తులు నువ్వు మూట కట్టుకోవడానికి మా అందరి జీవితాన్ని ఆడుకుంటావా నువ్వు? ఏ ప్రాజెక్టులు కట్టుకునే పేదవాళ్ళ సమాధుల మీద? ఊరుకునేది లేదు, ఖబర్దార్.